Hello all, welcome to McTrends Vijayawada. ఈ రోజైతే మేము విజయవాడ ఆర్కే మెగా మార్ట్కి అయితే వచ్చేసామండి. ఏ వస్తువు అయినా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. మీరు ఇంటికి కావాల్సిన వస్తువులు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి కావాల్సినవి ప్రతి ఒక్కటి అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిపోతున్నాను. Please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చాలా చేస్తాను. ఎందుకంటే ఇది నా కొత్త ఛానల్ కాబట్టి ప్రతిసారి కూడా మీకోసం ఏదో ఒక యూస్ఫుల్ వీడియోతో రావడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చాలా మంది వరకు చేరుతుంది. అలాగే హోల్సేలర్స్ కూడా పనికొస్తుందన్నమాట.
వస్తాయి చక్కగా. దీంట్లో ఏదైనా సరే చిన్నవి ఏమైనా యూస్ చేసుకోవడానికైనా ఇంట్లో పర్పస్ కి, లేదా చిన్న చిన్న గిఫ్ట్స్ వేసుకోవడానికి బాగుండిద్ది.
ఓకే, ఇయర్ రింగ్స్ అలాంటి చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, వేసుకోవడానికి బాగుంటాయి. ఓకే, రబ్బర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
చాలా క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఓకే
బౌల్స్, ప్లేట్స్ చూడండి, సిక్స్ ప్లేసెస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాస్ట్.
okay six plates hundred rupees.
Six వస్తాయి.
Okay, quality wise కూడా చాలా బాగుంది.
క్వాలిటీ కూడా స్ట్రాంగ్ గా ఉంటది, బాగుండిద్ది కూడా.
ఓకే
మనం ఏమైనా ఇంట్లో పర్పస్ కి యూస్ చేసుకోవడానికి మాత్రమే ఇవి.
ఓకే,
దాంట్లోనే బౌల్స్, బౌల్స్ మంచిగా ఏమన్నా సర్లే ఎల్లో కలర్ పట్టుకోండి. బౌల్స్ కూడా అంతే, సిక్స్ పీసెస్ వస్తాయి. చూడండి, డిజైన్ పరంగా అదంతా చాలా బాగుంది. చాలా కలర్స్, చాలా మోడల్స్ కూడా వస్తాయి ఇందులో. స్ట్రాంగ్ గా ఉంటది. ఏవైనా పర్పస్ యూస్ చేసుకోవచ్చు మన ఇంట్లో.
సిక్స్ బౌల్స్ హండ్రెడ్ రూపీసా?
సిక్స్ బౌల్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాస్ట్.
ఓకే
దాంట్లోనే డిజైన్స్ ఇవి. ట్రే దేనికైనా పర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
హండ్రెడ్ రూపీస్ పడుతుంది single.
single tray, big size వస్తుంది ఇది వచ్చేసి.
పెద్ద సైజ్ వస్తుంది.
ఓకే
Big size.
ఇది ఒకసారి చూడండి, ఇది కూడా ట్రేనే. దీంట్లో త్రీ పీసెస్ వస్తాయి. హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీని కలర్స్ కూడా వస్తాయి, ఫోర్ కలర్స్. చాలా బాగుంది క్వాలిటీ పరంగా కూడా చూసుకుంటే.
Okay,
Silver coating hundred rupees పడుతుంది.
okay, మ్యారేజ్ గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి షగున్ల వాళ్ళకి.
అలా ఇవ్వచ్చు. చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్ పరంగా కానీ అంతా చాలా బాగుంది అసలు. ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే
అంతా సిల్వర్ కోటింగే. దాంట్లో డిజైన్స్ ఇలా వస్తాయి. ఇదొక డిజైన్.
ఓకే,
ట్రే చూడండి అసలు ఎంత బాగుందో. ట్రేస్ అసలు చాలా బాగున్నాయి. క్యూట్ గా చూడడానికి కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా పరంగా చూసుకుంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. బట్ ఏదైనా ఆర్కే మెగామార్ట్ లో ఏదైనా సరే నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. క్వాలిటీ కూడా చాలా
సైజ్ కూడా మంచి బిగ్ సైజెస్ కూడా ninety nine rupees only.
Ninety
Ninety nine rupees పడతాయి.
Okay
ఇదేంటంటే మనకి టిఫిన్ ప్లేట్స్ చిన్నపిల్లలకి కానీ మనకి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు ఏదైనా.
okay
బట్ ఒకటి నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది కాస్ట్.
చూడండి ట్రేస్ లోనే ఇంకా డిజైన్స్ ఇట్లా గోల్డ్ కోటింగ్ వస్తుంది. బట్ ఫ్రూట్స్ మోడల్స్ కానీ ఫ్లవర్స్ మోడల్స్ కానీ ఏవైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది కాస్ట్. ఒక్కొక్క స్పూనేగా రెండు.
ఓకే, బౌల్ విత్ స్పూన్సా?
సింగిల్ బౌల్ బౌల్ రెండు స్పూన్స్ వస్తాయి. చూడండి అసలు చాలా లోతుగా ఉంది, బాగుంది కూడా మోడల్ అంతా.
ఓకే, సర్వింగ్ బౌల్ అనమాట. చక్కగా పిండి అవి కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
ఆ దేనికైనా పర్ఫెక్ట్ యూస్ చేసుకోవచ్చు.
ఓకే
వచ్చి నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది కాస్ట్. చాలా బాగుంటది, ఫైబర్ వస్తుంది.
ఓకే
ప్లేట్స్ కానీ టిఫిన్ ప్లేట్స్ కానీ ఎట్లయినా పర్ఫెక్ట్ యూస్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది. ఇందులోనే చాలా రకాల డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంటది కూడా, క్వాలిటీ కూడా బాగుంటది. పింగాణి టైప్ వస్తుంది.
ఓకే
దాంట్లోనే ఇదొకటి design, ఇది కూడా అంతే నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
okay ninety nine rupees only.
ప్లెయిన్ ప్లేట్స్ వచ్చాయి, ఫైబర్ వస్తుంది మొత్తం.
ఓకే, టిఫిన్లో వాళ్ళకి బాగుంటుంది. హోటల్స్ హోటల్స్ పర్పస్లో అయితే బాగుంటుంది వాళ్ళకి.
టిఫిన్స్ కి అట్లా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటది. సిల్వర్ చూడండి, ఓవెల్ షేప్ వచ్చింది, నైన్టీ నైన్ రూపీస్ కాస్ట్.
ఏదైనా సరే నైంటీ నైన్ రూపీస్ అండి.
ఏదైనా సరే అంతే నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. అదేమో ఓవెల్ షేప్, ఇది వచ్చి స్క్వేర్ యాంగిల్ వస్తుంది, నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది కాస్ట్. ఈ సింబల్ చూడండి చాలా బాగుంది అసలు, లవ్ సింబల్ షేప్ వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కాస్ట్ ఒకటి.
టూ వస్తాయి నైంటీ నైన్ రూపీస్.
టూ అయితే నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది అలా చెప్ చూడండి ప్లేట్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, ఫైబర్ వస్తుంది.
ఓకే
అంటే రైట్స్ కి మాత్రం ఉపయోగించుకోవచ్చు, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. త్రీ ప్లేట్స్ వచ్చి నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది కాస్ట్. చాలా బాగుంది క్వాలిటీ కూడా. బాక్సెస్ త్రీ పీసెస్ వస్తాయి, క్వాలిటీ కూడా చాలా బాగుండిద్ది. ప్లాస్టిక్ ఐటమ్, త్రీ పీసెస్ వస్తే నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. దాంట్లోనే మోడల్స్ డిజైన్స్.
ఓకే, ఇవి
ఇదేమో దారాల బాక్స్ వస్తుంది మనకి మిషన్ పర్పస్ గా యూజ్ చేసుకోవడానికి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది, ప్లాస్టిక్ ఐటమ్ వస్తుంది, నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది సింగిల్ బాక్స్. ఇది చూడండి మనం బ్యాంగిల్స్ కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంది చూడండి, అంతా వైట్ వస్తుంది, ప్లెయిన్, నైన్టీ నైన్ rupees పడుతుంది కాస్ట్.
ఓకే, హోల్సేల్గా తీసుకోవాలన్నా కూడా డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి చక్కగా.
హోల్సేల్ గా కావాలన్నా కూడా డిజైన్ అలా ఇస్తాము, ప్రాబ్లం లేదు.
ఓకే
ఇవి కూడా అంతే త్రీ పీసెస్ వస్తే ప్లెయిన్ వస్తుంది. ఇందా చూపించిన డిజైన్ ఇప్పుడైతే ప్లెయిన్ చూపిస్తున్నాము చూడండి ఒకసారి.
ఓకే, సింగిల్ డబ్ బాక్సా? ఓకే, సింగిల్ కంటైనర్ వచ్చేసి hundred rupees, ninety nine rupees.
Ninety nine rupees.
Okay, ఇందులో కూడా కలర్స్ కదా ఉన్నాయి.
దీంట్లోనే కలర్స్ బ్లూ ఒకటి, బట్ పింక్ చాలా బాగుంది అసలు, ఎక్సైటింగ్ గా ఉంది.
Okay
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఓకే
ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్.
ఓకే ఓకే
ఇది చూడండి మోడల్ పరంగా చూసుకున్న దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి, నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే, చక్కగా క్యాబ్ మూత కూడా ఉంటుంది దాని మీద.
మూత కూడా వస్తుంది.
ఇవి ఏంటంటే ఫోర్ పీసెస్ త్రీ పీసెస్ వస్తాయి. బట్ ఇది చూడండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. మన ఇంట్లో పర్పస్ గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్. చాలా చూడండి, చిన్నపిల్లలు ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఆర్కే మెగామార్ట్ కి రండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని, ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఏది కావాలన్నా నైంటీ నైన్ రూపీస్. ఇవే ఆన్లైన్లో చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదా.
ఏది కావాలన్నా సరే. అవును అవును కరెక్ట్.
ఓకే
చూడండి అసలు ఎంత బాగుందో ఫినిషింగ్ కానీ, వాడిచ్చిన అట్ట ఫోల్డ్ ఏదైనా బట్ ఏదైనా నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్.
ఓకే
పిల్లలకి చక్కగా యూజ్ఫుల్ అవుతాయి మోడల్స్ కానీ.
బ్యాట్ అండ్ బాల్ కూడా ninety nine rupees ఉంది.
ninety nine రూపీస్ ఏదైనా.
ఓకే, కార్ sets.
కార్స్ కూడా చూడండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్.
ఓకే, ఇలా మొత్తం తీసుకోవాలన్నా కూడా ninety nine.
Ninety nine rupees మాత్రమే.
ఓకే
చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఏదైనా బట్ అంతే.
ఓకే చూస్తున్నారు కదండి, బిగ్ సైజ్ కూడా నైంటీ నైన్ రూపీస్ ఉంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
కార్ చూడండి అసలు ఎంత బాగున్నాయి, స్ట్రాంగ్ గా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ గా ఉన్నాయి, క్యూట్ గా చాలా బాగున్నాయి అసలు. కిచెన్ వేర్ ఐటమ్ చిన్న చిన్న పిల్లలకి చాలా ఉపయోగపడతాయి, చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. బట్ ఏదైనా సరే నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే,
చూడండి అసలు ఎంత బాగుందో colour combination, baby pink and white, ninety nine rupees మాత్రమే. పిల్లలకి చాలా ఉపయోగపడతాయి, బాగుంటాయి.
బయట ఇవే చాలా రేట్లు ఉంటాయండి. మీకు కావాలంటే మాత్రం చక్కగా ఒకసారి Vijayawada R K mega mart ninety నైన్కి అయితే విజిట్ చేసేయండి. ఇది చూసారు కదండి, ఫోన్
రూపమ్స్ ఆపోజిట్ అన్నమాట.
రూపమ్స్ ఆపోజిట్లో ఉంటుందండి. మీకు అడ్రస్లో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసేయండి. Okay, soft toys.
చూడండి టెడ్డీ బేర్స్ అసలు చాలా క్యూట్ గా ఉన్నాయి. అన్ని మోడల్స్ ఉంటాయి, అన్ని రకాల, ఏదైనా సరే but ninety nine rupees.
Okay,
Colour combinations కూడా చాలా బాగుంటాయి ఇక్కడ.
క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి,
ట్రైన్ చూడండి అసలు ఎంత బాగుందో చూడడానికి, రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా బాగుంది అసలు. నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
స్ట్రాంగ్గా కూడా ఉందండి. క్వాలిటీ కూడా చాలా గట్టిగా ఉంది.
ట్రైన్ చూడండి అసలు ఎంత బాగుందో, ఇంత పెద్ద సైజు ఒక ఆర్కే మెగా మార్ట్ లోనే ఇంత పెద్ద సైజ్ దొరుకుతుంది. నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్. చాలా బాగుండిద్ది క్వాలిటీ పరంగా కూడా చూసుకుంటే. దీంట్లో కలర్స్,
ఓకే
బిల్డింగ్ కాంటాక్ట్స్ ఇవి,
ఓకే, పజిల్స్.
పజిల్స్ చూడండి, పజిల్స్ కూడా చాలా బాగుంటాయి ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ప్యాకింగ్ పరంగా కూడా చూసుకుంటే చాలా బాగుంది. ఇవి ఇవి టూ పీసెస్ వస్తే ఒక ఫ్రాక్ వస్తుంది, నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్.
అసలు చూడండి అసలు ఎంత బాగుందో.
ఓకే,
చిన్నపిల్లలకి చాలా క్యూట్ గా ఉంటది, బాగుంటది. ఏదైనా గిఫ్ట్స్ పరంగా ఇచ్చుకోవాలన్నా కూడా చాలా బాగుంటది.
హ్యాపీ బర్త్డేస్కి గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా చక్కగా విజిట్ చేయండి ఒకసారి.
నైన్టీ నైన్ రూపీస్ మార్క్స్ చాలా బాగుంటాయి అసలు. స్నేట్స్ చూడండి, స్లేట్స్ స్లేట్ చూడండి ఎంత బాగుందో, మ్యాజిక్ స్లేట్ అసలు చాలా బాగుంది అసలు.
ఓకే,
ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఇవే బయట అయితే మామూలుగా త్రీ ఫోర్ హండ్రెడ్ అయితే ఉంటాయి,
మామూలుగా అయితే టూ త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా పడతాయి కాస్ట్
కానీ మన విజయవాడ ఆర్కే మెగా మార్ట్లో ninety nine rupees only.
మాత్రమే ఏదైనా, but ninety nine rupees.
Okay
Aeroplane కూడా చూడండి చాలా బాగుంది. హెలికాప్టర్, ఏరోప్లేన్స్ అట్లాంటివి చాలా డిజైన్స్ బాగుంటాయి ఏదైనా. ఈ కార్స్ చూడండి ఫినిషింగ్స్ ఎంత బాగున్నాయో అసలు, చాలా చూడడానికి అసలు ఎంత బాగుందో. ఏదైనా సరే త్రీ పీసెస్ వచ్చి నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్. గిల్కే సెట్స్ అసలు ఎంత బాగున్నాయి, చిన్న పిల్లలకి చాలా క్యూట్ గా ఉంటాయి, వాళ్ళకి ఆడుకోవడానికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికైనా బట్ దేనికైనా చాలా బాగుంటది. నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. దాంట్లోనే మోడల్స్ చూడండి అసలు ఎంత బాగుందో, colour combination ఎంత బాగుందో.
okay, model colours అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే, మాకే సరిపోవట్లేదు రెండు కళ్ళు చూడడానికి కూడా అంత బాగుంది.
<laughs>
దాంట్లోనే ఇదొక మోడల్ చూడండి చాలా బాగుంది.
ఓకే
నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్.
ఓకే, ఇక్కడ ఫ్రూట్స్ది కనిపిస్తుంది ఏదో,
ఇదా
ఇవిరా.
ఫ్రూట్స్ చూడండి, అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి.
Okay,
ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఆర్కే మెగా మార్ట్కి రండి.
Spider Man,
ఇది చూడండి
Spider Man, Super Man. Okay, ఇవి కూడా నైంటీ నైన్ రూపీసేనా? ఓకే,
స్పైడర్ మ్యాన్ చూడండి, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా సరే ఏదైనా సరే సూపర్ మ్యాన్ అయినా సరే నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ninety nine rupees only.
Ninety nine rupees. Cars చూడండి అసలు కార్స్ కానీ
అసలు కిడ్స్ సెక్షన్లో పిల్లలకి సంబంధించిన toys అయితే కొత్త కొత్త మోడల్స్ అన్నీ ఉన్నాయి.
చాలా చాలా బాగున్నాయి అసలు. చాలా మోడల్స్, ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ ఆల్రెడీ వచ్చేసాయి రండి ఆర్కే మెగా మార్ట్కి రావాలి.
ఓకే, ఎవరైనా చక్కగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా హోల్సేల్గా తీసుకోవాలన్నా కూడా తీసుకోండి చక్కగా.
అవును, చక్కగా హోల్సేల్ గా కూడా ఇస్తాము. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటది.
ఓకే
ఇది bag, carriage bag,
okay
carriage bag but దీని లోపల ఒక రెండు ఉంటాయి, మొత్తం త్రీ బాక్సెస్ వస్తాయండి.
ఓకే,
క్యారేజ్ పరంగా యూస్ చేసుకోవచ్చు చిన్న పిల్లలకి స్నాక్స్ కి నైన్టీ నైన్ రూపీస్ బ్యాగ్స్ తో సహా.
ఇది ఎంత పడుతుంది? ఇవి కూడా నైంటీ నైనేనా? ఓకే, దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది.
చూడండి డాక్టర్ సెట్ ఎంత బాగుందో క్యూట్ గా.
ఓకే.
డాక్టర్ సెట్స్ అలాగా చిన్నపిల్లలకి యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటది. క్వాలిటీ పరంగా చూసుకున్నా అసలు చాలా క్యూట్ గా ఉంది, అసలు చాలా బాగుంది.
ఓకే.
నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్. ఫిషింగ్ చూడండి చాలా బాగుంది అసలు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే.
చాలా కిడ్స్ వేర్ లో కూడా చాలా డిజైన్స్ వచ్చాయి, చాలా బాగుంటాయి. ఇవేమో మన చిన్న చిన్న పిల్లలకి యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. వాళ్ళకి క్రాక్స్ లా యూస్ చేసుకోవచ్చు, ఎట్లయినా ఆడుకోవచ్చు. పర్పస్ కూడా చాలా బాగుంటది.
స్ట్రాంగ్గా ఉంది క్వాలిటీ వైజ్ కూడా.
క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది, బాగుంది.
అండ్ దీనిలో కూడా కలర్స్ అయితే ఉంటాయి.
ఇవేమో చిన్న చిన్న పిల్లలకి ఇట్లాగా గిలకాయ సెట్స్ లోనే ఇదొక మోడల్, నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే.
మామూలుగా మనం ఇలా ఆడుకోవచ్చు.
ఓకే. డమరికం.
నైన్టీ నైన్ రూపీస్ డమరకం టైప్. చూడండి గిటార్స్ లోనే చాలా కలర్స్ చాలా మోడల్స్ వస్తాయి. ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్. చాలా బాగుండిద్ది. చిన్న పిల్లలకి పర్పస్ చాలా బాగుంటాయి అన్ని కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చూడండి కలర్ కాంబినేషన్ బాగుంది. Ninety nine rupees Barbie girl.
Barbie girl. Okay.
దీంట్లోనే డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా బాగుండిద్ది చిన్నపిల్లలకి యూస్ చేసుకోవడానికి. చూడండి మనం ఎక్సర్సైజ్ కానీ దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చు. డ్రింక్ పరంగా, వాటర్ పరంగా చాలా స్ట్రాంగ్ గా అసలు చాలా బాగుంది.
Water. Okay. చాలా స్ట్రాంగ్గా ఉంది అసలు, ఇలా నొక్కినా కూడా చాలా గట్టిగా ఉంది.
అసలు ఆర్కే మెగా మార్ట్ లో ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. ఒకటి సింగిల్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. దాంట్లో ఈ టూ కలర్స్ వస్తాయి. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంది. డస్ట్బిన్ చూడండి చాలా బాగున్నాయి అసలు క్వాలిటీ పరంగా కూడా చూసుకుంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. టూ కలర్స్ వస్తాయి.
ఇవి కూడా ఒక్కొక్కటి వచ్చేసి ninety nine rupees. Ninety nine రూపీస్కి టూ పీసెస్ వస్తాయి.
Two two pieces ninety nine కి టూ పీసెస్ వస్తాయండి. చూడండి అసలు చాలా బాగుంది. ఫ్లవర్ వాజెస్ చూడండి, ఇది చిన్న సైజ్ వస్తుంది, ఇది పెద్ద సైజ్ వస్తుంది. ఏదైనా సరే బట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే కాస్ట్. ఇవి చూడండి స్టీల్ ఐటమ్, ఆయిల్స్ కి దానికి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది, స్ట్రాంగ్ గా ఉంటది.
నైంటీ నైన్ రూపీసేనా ఇది కూడా?
ఒక్కొక్కటి నైన్టీ నైన్.
ఓకే.
ఇవి కూడా చూడండి ఏదైనా సరే బట్ ఒకటి నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. పర్ఫెక్ట్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటది.
Okay.
నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ऊपर का स्टील है, प्लास्टिक का स्टील बॉक्स है।
చూడండి ఎక్సర్సైజ్ అనుకుంటే ఇది బాల్ టైప్ ఎక్సర్సైజ్ ఇది
श्रावणी।
Okay.
Ninety nine rupees పడుతుంది. చూడండి మన ఇంట్లో గ్యాస్ బండ్ ఉంది కదా, దాని కింద పెట్టుకునే ప్లేట్ చూడండి అసలు చాలా బాగుంది. నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. కూడా అంతే, చాలా కలర్స్ మోడల్స్ అన్ని వస్తాయండి. ఏదైనా నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. అది చూడండి చాలా బాగుంటది అసలు ఆ మోడల్. అది లోపల గ్లాస్ వస్తది.
ఓకే. Multipurpose.
Multipurpose దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి.
Okay.
దాంట్లో త్రీ కలర్స్ వస్తాయి, క్రీము, గ్రే, దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు.
కిచెన్లో అయినా, బాత్రూంలో అయినా, ఆఫీస్లో అయినా ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు.
చాలా బాగుండిద్ది క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా. ఇవ్వడానికి కూడా చాలా బాగుంటది. గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్ గా ఉండేది. నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
వాల్ హ్యాంగింగ్ చేసుకునేది. Okay, multipurpose organiser.
అవును, బట్ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. నట్స్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Ninety nine rupees two pieces వస్తాయి.
ఓకే, ఇందులోనే కలర్స్ మోడల్స్ అయితే చాలా ఉంటాయి.